Praja Swecha న్యూస్ కి స్వాగతం. వరంగల్ పార్లమెంటరీ భూపాలపల్లి నియోజకవర్గ విస్తృత స్థాయి సన్నాహక సమావేశం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో B R S party Warangal parliamentary M P అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ తో పాటు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్, మాజీ ఎమ్మెల్యేలు gandravenkataramanareddy, తాటికొండ రాజయ్య, ఎమ్మెల్సీలు సిరికొండ మధుసూదనాచారి, బసవరాజు సారయ్య, చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
రావాలని దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసిండు. అందులో మరి ఈ రోజు వరికోలపల్లిలో పన్నెండు వందల ఎకరాలు పన్నెండు వందల ఎకరాలు నేను భూమి వస్తే, అరే బాబు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈ రోజు ఐదు నాలుగు నెలలు అయితే ఎకరాలు ఒకటే ఒక్క గుంటైనా చూసినావా? నీకు సిగ్గు శరముందా? ఈ రోజు సమాధానం ఇవ్వాలి. ఈ రోజు అనేక విషయాలలో తప్పుడు ప్రచారం చేస్తున్నాం. ఈ రోజు రాజ్యాధికారం నీకుంది, అధికారంలో ఉన్నావు, మరి ఏం చేస్తున్నావు ఐదు నెలల నుంచి అంటే ఆ వరికోలపల్లి గ్రామ రైతులకు ఈ రోజు వరకు కూడా వాళ్ళ పట్టాలు అనేటువంటి దుర్మార్గుడు మరి మన ఎమ్మెల్యే. కాబట్టి మన మన సమయం పెట్టు రైతుతో మాట్లాడించాడు, మాకు ఆ రోజు వాగ్దానం ఎమ్మెల్యే గారు మన పట్టాలు ఇస్తాడంటే నేను అన్నా ఇది అసహ్యం బాబు, అసహ్యం పట్ట వస్తుందంటే వాళ్ళు అన్నారు లేదు లేదు ఇది అసహ్యం పట్ట కాదు పట్ట వస్తుందంటే నేను ఒక స్థితిగా మారదే, మీరు అర్థం చేసుకోమని చెప్తున్నాను. లేదు లేదు వస్తారు, ఐదు నెలలు ఆ పట్టలేదు, ఈ పట్టలేదు, ఏ పట్టలేదు. ఈరోజు ఈ రోజు ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన పనులన్నింటినీ కూడా ఈ రోజు మార్చి నీ ఇష్టానుసారంగా పెట్టినావు. నీకు డబ్బుంటే నీ రేవంత్ రెడ్డి దగ్గర కొత్త ఏమైనా తెచ్చినావా?
జ్యోతి గారు, గౌరవనీయులు మొన్నటి వరకు రాష్ట్ర మంత్రిగా కొనసాగినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, గౌరవ భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్ర రమణారెడ్డి గారు, గౌరవ మొదటి డిప్యూటీ సీఎం రాజయ్య గారు, గౌరవ సహచర శాసన మండలి సభ్యులు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బసవరాజ్ సారయ్య గారు, గౌరవ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సోదరులు కేతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, సీనియర్ నాయకులు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ సోదరులు సాంబారి సమ్మారావు గారు, గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారు, ఇప్పటి వరకు మన అభ్యర్థిగా మన ముందు ప్రసంగించినటువంటి గౌరవ సుధీర్ గారు, మిర్యాల రాజిరెడ్డి గారు, స్థానిక జిల్లా ప్రజా పరిషత్ వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ, పార్టీ సీనియర్ నాయకులందరికీ, భూపాలపల్లి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషించి చరిత్రలో లిఖించదగినటువంటి ఉద్యమంలో భాగస్వాములై మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర సమితి మీద, బీఆర్ఎస్ మీద, మన నాయకత్వం మీద ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి అప్రజాస్వామిక పాలన సాగిస్తున్నటువంటి నిరంకుశ విధానాన్ని చీల్చి చెండాడి రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడానికి అన్ని గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి మా ఉద్యమకారులందరికీ, నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరూ చాలా సావధానంగా అనేక విషయాలు మనం చేసిండ్రు. మేము చెప్పినటువంటి ఇక్కడ చెప్పుతున్నటువంటి విషయాలన్నీ మీకు తెలిసినప్పటికీ అలసత్వం వల్ల, అప్పుడప్పుడు అశ్రద్ధ వల్ల ఎదురు దెబ్బలు తింటున్నాం కాబట్టి మా వాళ్లకు జరుగుతున్నటువంటి దాష్టీకాలు చెప్పాలి. ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి దుర్మార్గం మరొక్కసారి మీ ద్వారా ప్రజలకు చేరవేయాలనేటువంటి ఆలోచనతోనే సుదీర్ఘమైనటువంటి అనుభవాన్ని పెద్దలందరూ మీకు మనవి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులలో నేను ఒకరిని. నేను నేను ఈ నలభై సంవత్సరాల నా సుదీర్ఘ రాజకీయ రాజకీయ జీవితంలో అనేక విషయాల్ని స్పష్టంగా అర్థం చేసుకున్నా, అనేక విషయాల్ని స్పష్టంగా ఆకలింపు చేసుకున్నా.
ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ పాలనలో రెండు విధాలైనటువంటి అప్రోచ్లు ఉంటాయి పాలకులకు. ఒకటి పాజిటివ్ అప్రోచ్, రెండవది నెగటివ్ అప్రోచ్. అంటే సానుకూల దృక్పథం, దానికి వ్యతిరేకమైనటువంటి దృక్పథం. నిర్మూ constructive line and destructive line. ఒకటి నిర్మాణాత్మకమైనటువంటి పందా అయితే మరొకటి నిర్మూలనాత్మకమైనటువంటి పందా. కేసీఆర్ గారి జీవితం తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం రెండు వేల సంవత్సరంలో ప్రారంభించినప్పటి నుండి ఈ రోజు వరకు చూస్తున్న ఆయనది ఎప్పుడు నిర్మాణాత్మక పందా అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఒక స్పష్టత లేదు, ఒక అవగాహన లేదు. కారణం, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో వాళ్ళకు తెలుసు అధికారంలోకి వస్తే ఇవి చేయలేమనేటువంటి విషయం స్పష్టంగా తెలిసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి ప్రభుత్వం ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రూపేణా కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. వాస్తవంగా జరిగింది ఏంటి మిత్రులు, వాసుదేవరెడ్డి గారు చెప్పినట్టు ఐదారు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఉండే. వాళ్ళు ఏమనుకున్నారు, ఈ ఐదారు కాస్త ఇరవై ఐదు ముప్పై సీట్లు చేసుకోవాలి, ఓట్లు పెంచుకోవాలి, సీట్లు పెంచుకోవాలి. కాబట్టి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చిండ్రు. ఆచరణ సాధ్యం కావవి. నేను స్పీకర్గా గతంలో నిన్నటి వరకు అనేక మంది ముఖ్యమంత్రులతో కలిసి పనిచేసినటువంటి అనుభవంతో మనం చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి తలకాయ కిందికి కాళ్ళు మీదికి పెట్టిన వారు ఇచ్చినటువంటి అమలు చేయడం సాధ్యం కాదు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఎప్పుడైతే హామీలు సాధ్యం కావనేటువంటి విషయంలో వాళ్ళకు స్పష్టత వచ్చిందో వాళ్ళు డిస్ట్రక్టివ్ లైన్ ఎంచుకున్నారు. నిర్మూలాత్మక నిర్మూలనాత్మకమైనటువంటి పందాలు ఎంచుకున్నారు. ఏం జరుగుతా ఉంది నలభై రోజుల నుండి? తెల్లారి లేస్తే మేడిగడ్డ, తెల్లారి లేస్తే అవినీతి, తెల్లారి లేస్తే ఫోన్ ట్యాపింగ్, తెల్లారి లేస్తే పేగులు మెడకేసుకుంటాము, తెల్లారి లేస్తే ఇద్దరు బయలుదేరులు. మొన్ననేమో నన్ను ఎవడేం చేయలేడు అనేటువంటి మాట మాట్లాడతాడు, నిన్ననేమో మళ్ళా ఇద్దరు బయలుదేరినటువంటి సెల్ఫ్ కాంట్రడిక్షన్. ఇవన్నీ దేనికి నిదర్శనం? వాళ్ళు పరిపాలన చేయలేరు అనే దానికి నిదర్శనం. కాబట్టి దీనికి స్పష్టమైనటువంటి రిజల్ట్ ఈ నాలుగు నెలల్లోనే మనం చూస్తున్నాం. దయచేసి ప్రతి నాయకుడు
ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసిందేంటి? ఆమె బీఆర్ఎస్ పార్టీ చేసిందేంటి? ఈ మహాత్ములందరూ కలిసి ఈ మహాత్ములందరూ కలిసి ఆ దౌర్భాగ్యులు, ఆ చరిత్రహీనులు ఆయన అందరినీ మోసం చేసుకుంటూ టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో అందరూ కూడా భయభ్రాంతులకు చేసి నేను వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి శభాష్ రాజయ్య, తెలంగాణ ఎమ్మెల్యేల కంటే ఎక్కువ తెచ్చుకున్నది ఎవరంటే ఆంధ్ర ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఆ దుర్మార్గుడు అమ్మో ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే, ఎవరిని వదిలిపెట్టలే. ఎక్కడైతే రాజకీయంలో ప్రతి ఒక్కరు భయపడి సరైన బోర్డు అంటే
అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, భవిష్యత్ మీ ఎన్నికలు సర్పంచ్, ఎంపీటీసీలు, సొసైటీ ఎన్నికల ఎన్నికలు ఉంటాయి. ఎప్పుడైతే మనకు ఆ ఊళ్ళో మెజార్టీ వచ్చిందో, నియోజకవర్గంలో మెజార్టీ వచ్చిందో, వరంగల్ పార్లమెంట్ మెజార్టీ వచ్చిందో, చేతులు ఎత్తేస్తారు. పవర్ ఉండి కూడా మనం తెచ్చుకోలేమనేది వీలైతే నాకు రాజకీయంగా నేను చెప్పుకున్నా. దయచేసి చిత్రేసి.